స్టార్ట్.
మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ప్రభునందు రోషముగా బతికి క్రీస్తు కొరకు హతసాక్షి అయిన తన జీవితముతో, తన మరణముతో, తన బ్రతుకుతో, తన బోధలతో దేవునికి మహిమ తెచ్చి భూలోకములో ఆయన మహిమపరిచి చేయుటకు ఆయన ఇచ్చిన పనంతటిని సంపూర్తి చేసి మన అందరికంటే ముందుగా పరుగు పందెంలో పరిగెత్తి గెలిచి పరదేశులో అబ్రహాము రొమ్మునున్న ప్రభు రెండో రాకడ కొరకు ఎదురు చూస్తున్న మన ప్రియులు పగడాల ప్రవీణ్ గారి యొక్క జీవితం మీద, ఆయన బోధల మీద కొన్ని సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా దాడి చేస్తున్నాయి. దానిలో భాగంగానే నేను ఈ వీడియోని వాస్తవాలుగా మాట్లాడటానికి మాత్రమే నేను కౌంటర్ ఇస్తున్నాను. అందులో జర్నలిస్టు సాయి గారు మాట్లాడిన మాటలు వారు దయతో పరిశీలించి మీరు వెనుకకు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. తదుపరి టీవీ ఫైవ్ శివ గారు, సహజంగా వారు రాజకీయంగా పొలిటికల్ విషయాలు బాగా మాట్లాడతారు, కానీ ఎందుకో పగడాల ప్రవీణ్ గారి విషయంలో వారు కొంత మిస్లీడ్ చేస్తున్నారు. వారికి అవగాహన లేకపోవటమో, లేదంటే వారికి ఎవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వటమో, తప్పుడు సమాచారంతో వారు కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టి, పగడాల ప్రవీణ్ గారి ఫోటో పెట్టి, పవన్ కళ్యాణ్ గారికి పగడాల ప్రవీణ్ గారికి వారి ఇరువురి జీవితాలకి కుటుంబాలకి సంబంధం లేకపోయినా అందులో ఒక మార్మికమైన సిద్ధాంతాన్ని చొప్పించడానికి తమ్నేల్ చేసి పెట్టారు. దీనిని అమాయకులైతే గ్రహించలేరు, కానీ క్రీస్తునందు ఉన్న ప్రతి ఒక్కరు గ్రహిస్తారు. టీవీ ఫైవ్ శివ గారు ఆ తమ్నేల్ చేయటం వెనక ఉద్దేశం ఏమిటి అనే విషయాన్ని నేను వాస్తవాలను వీరికి తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియోను మాట్లాడుతున్నాను. ఒకసారి మన జర్నలిస్ట్ జర్నలిస్టు సాయి గారు ఏం మాట్లాడారో విందాం.
పాస్టర్ ప్రవీణ్ ఉదంతంలో కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏదైతే ఆ అసలు అంటే ముందు జరిగినటువంటి అంటే మీడియా కూడా ఒకటి హైడ్ చేస్తుంది, హిందువులకు సంబంధించి నెగిటివ్ అయితే పేర్లతో సహా హైలైట్ చేస్తుంది, వేరే మతాలకు సంబంధించింది అయితే డౌన్ ప్లే చేస్తుంది. పాస్టర్ ప్రవీణ్ మరణం పట్ల అనుమానాలు వ్యక్తం చేసినటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది షమీ గురించి వ్యక్తం చేశారు. షమీ మొన్న మధ్యన ఈయన ఈ పాస్టర్ గారి స్పెషాలిటీ ఏంటంటే తన మత ధర్మం గురించి చెప్పుకోవచ్చు, తన ప్రభువు గురించి చెప్పుకోవచ్చు, తన మతం పాటించడం వల్ల మంచి గురించి చెప్పుకోవచ్చు. కానీ పరధర్మ దూషణ చేస్తారు, పరమతాల్ని దూషిస్తుంటారు, దారుణంగా అవమానిస్తారు, ఆయా దేవుళ్ళ గురించి దారుణాతి దారుణమైన కామెంట్లు చేస్తారు. రామాయణం గురించి, భారతం గురించి ఆయన చేసిన కామెంట్లు వింటే ప్రతి ఒక్కడు నిజంగా కాస్త మనం ఆ అన్నం తింటున్నటువంటి ప్రతి హిందూకి కూడా రగిలిపోతుంది. అంతటి దారుణమైన కామెంట్ చేశారు. కానీ ఎవరు పట్టించుకోలేదు. ఆయన ద్వారా ఆయన మాట్లాడాడు, జరిగిపోయింది. బట్ అల్లా గురించి ఆయన మాట్లాడినటువంటి మాటలతో ఆగ్రహించినటువంటి ఆ మత ప్రతినిధి అయినటువంటి షమి తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేశారు. దాంతో అప్పుడు అతను క్షమాపణలు చెప్పారు. అది మొన్న మనం పోస్ట్ కూడా చూపించాం, ఇట్లాగా ఆయన ఇట్లా మాట్లాడారు. ఆయన దానికి సంబంధించిన వీడియో కూడా రిలీజ్ చేశారు, వాళ్ళ ధర్మానికి సంబంధించి పొరపాటు చేశాను అన్నటువంటిది. అక్కడ అసలు వాళ్ళు ప్రస్తావించింది అది. అయితే దాంట్లో తాజాగా షమి ఒక వీడియో రిలీజ్ చేశారు. అప్పుడే ఆ రోజున అతను క్షమాపణ చెప్పడంతోనే నేను వదిలేశాను, ఇంకా అక్కడి నుంచి లేదు అన్నటువంటి పాయింట్. ఇక దాన్ని వేరే వైపుకి తిప్పే ప్రయత్నం జరుగుతుంది. అది యాక్సిడెంటా కాదా?
విన్నారు కదండి గౌరవనీయులు జర్నలిస్టు సాయి గారి మాటలు. వారు ఇప్పుడు ఈ కేసుని డైవర్ట్ చేయటానికి కడప జిల్లాకు సంబంధించిన ముస్లిం సహోదరులు షమీ గారు పగడాల ప్రవీణ్ గారిని చంపుతానన్నారు కాబట్టి మీడియా ఆయన పేరు ప్రస్తావనలోకి తేవాలి, పోలీసు వారు వారి మీద చర్యలు తీసుకోవాలి, క్రైస్తవ సమాజం అంతా మా హిందువుల జోలుకో ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ ఈ మత ఉగ్రవాద తీవ్రవాద సంస్థల జోలికి రాకూడదు అన్నట్లు వారు మాట్లాడినట్టు మనకు అర్థమవుతుంది. అయితే ఇంకో మాట అన్నారు, పగడాల ప్రవీణ్ గారు స్పెషాలిటీ అంట తన ధర్మాన్ని తన దేవుడి గురించి గొప్పగా చెప్పుకోవటం అయితే పర్వాలేదు, కానీ పరమత దూషణ చేస్తాడు అంట. రాముడు గారిని దూషించాడు అంట, మహాభారతాన్ని దూషించాడు అంట, మరి ముస్లిం గ్రంథాలను కూడా దూషించారు అని అన్యాయంగా సత్యానికి దూరముగా కొన్ని అవాస్తవాలు మాట్లాడారు. ఇలా మాట్లాడటం జర్నలిస్టు సాయి గారి తన యొక్క తన యొక్క వ్యక్తిత్వాన్ని ఖననం చేసుకొని దిగజారితనుడు మాటలు మాట్లాడారు, దిగజారిపోయి మాట్లాడారు. నేను ఇందు మూలముగా జర్నలిస్టు సాయి గారికి అలాగే మిమ్మల్ని వెనకుండి మాట్లాడిస్తున్న మతోన్మాద మోకలకు బహిరంగంగా సవాల్ చేస్తున్నా. అలాగే మా ముస్లిం సహోదరులకు కూడా పగడాల ప్రవీణ్ గారు ఏ రోజైనా ఖురాను గ్రంథాన్ని కానీ, హదీసు గ్రంథాలను కానీ, మహమ్మద్ ప్రవక్త వారిని కానీ, లేదంటే అల్లా వారిని కానీ దూషించాడా? ఒక్క ఆధారం మీరు దయతో చూపించండి. రెండు, ఇక హైందవ గ్రంథాల్లో రామాయణం కానీ రామాయణాన్ని కానీ, అలాగే మహాభారతాన్ని కానీ, భగవద్గీత కానీ భగవద్గీతని కానీ ఇత్యాది హైందవ గ్రంథాలని ఏనాడైనా దూషించాడా? హైందవ గ్రంథాలలో ఉన్న దేవీ దేవతలను దూషించాడా? చూపిస్తే మేము అసలుకి ఈ కేసుని వెనక్కి తీసుకుంటాం. ఇది లైఫ్ టైం ఛాలెంజ్ చేస్తున్నా. పగడాల ప్రవీణ్ గారు ఏ రోజు కూడా పరమత దూషణ చేయలేదు. రాముడు గారి గురించి మాట్లాడిన మాటలు ఆయన సొంత మాటలు కాదు, ఆయన రాసుకున్న గ్రంథంలో కావు. శ్రీ వాల్మీకి రామాయణం నూట పదహారవ సర్గం ఒకటి నుండి తొమ్మిది శ్లోకాలలో ఉన్న రాముడు గారు సీతమ్మతో అన్న మాటలనే ఆయన చూపించి మాట్లాడారు. మొదట వాల్మీకి రామాయణంలో లేకపోతే పగడాల ప్రవీణ్ గారు మాట్లాడితే మీరన్నట్లు పరమత దూషణ అని అని అనొచ్చు. కానీ శ్రీ వాల్మీకి రామాయణంలో ఉన్నాయే కదా అందే సాయి గారు. నేను మీకు శ్రీ వాల్మీకి రామాయణం కొని ఇస్తా, మీ అడ్రస్ చెబితే మీకు పార్సల్ చేస్తా, లేదంటే మీరన్నా వెతకండి, లేదా మీరన్నా నెట్లో చూడండి. శ్రీ వాల్మీకి రామాయణం నూట పదహారవ సర్గం ఒకటి నుండి తొమ్మిది శ్లోకాలు చదివితే పగడాల ప్రవీణ్ గారు మాట్లాడిన రాముడు గారు సీతతో అన్న నా వంశాన్ని నిలబెట్టుకోవటానికి నిన్ను తీసుకొచ్చాను, మిగతా భరతుడి విషయమైనా మిగతా మిగతా విషయాలు ఏమైతుంది అవన్నీ ఆ గ్రంథంలో రాయబడింది. ఆయన గ్రంథంలో చూపించి మాట్లాడాడు, అంతేగాని ఆయన రాసుకోనో లేదా వక్రీకరించి మాట్లాడాల. పోనీ మీ గ్రంథంలో పగడాల ప్రవీణ్ గారు చెప్పింది లేదు అని నిరూపించే ఈ సనాతన ధర్మవాదులు కానీ, అధర్మవాదులు కానీ, లేదా పూజారులు కానీ, అర్చకులు కానీ, లేదా స్వామీజీలు కానీ, బాబాలు కానీ, ఎవరైతే సోషల్ మీడియాలో మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులు కానీ నిరూపించగలరా? పగడాల ప్రవీణ్ గారు చెప్పింది మా శ్రీ వాల్మీకి రామాయణంలో లేదు, లేకపోతే ఇంకో దాంట్లో లేదు అని నిరూపించే వాళ్ళు ఒకరు ఉన్నారా? అది నిరూపించండి. పగడాల ప్రవీణ్ గారు మాట్లాడింది పరమత దోషణని మేము ఒప్పుకుంటాం, నిరూపించలేరు. ఇకపోతే ఖురాన్లో ఉన్న విషయాలనే వారు గ్రంథ గ్రంథాన్ని చూపించి మాట్లాడారు పగడాల ప్రవీణ్ గారు. హదీసు గ్రంథాల్లో ఉన్న చరిత్రనే పగడాల ప్రవీణ్ గారు స్క్రీన్ మీద చూపించి మాట్లాడారు. షీల్డ్ నెక్టర్ అనే పుస్తకంలో ఉన్న విషయాలనే పగడాల ప్రవీణ్ గారి టీము చూపించి మాట్లాడారు. The life of Mehmed, Mohammed గారి జీవిత చరిత్రలో రాయబడిన పుస్తకంలోని విషయాలనే పగడాల ప్రవీణ్ గారు చూపించి మాట్లాడారు. కానీ ఆయన సొంతగా ఎక్కడ రాసుకోవాలి. ఈ విషయంలో నేను ఈ రెండు విషయాలలో పగడాల ప్రవీణ్ గారు పరమత దూషణ చేశారని, లేని మనిషి మీద నిందలు మోపుతూ అబండాలు మోపి ఆయన క్యారెక్టర్ని, ఆయన బోధను, ఆయన వ్యక్తిత్వాన్ని ఖననం చేసి డీగ్లామర్ చేయాలని చూస్తే మా బోటోళ్ళు ఊరుకోరు. అవసరమైతే మరలా శ్రీ వాల్మీకి రామాయణం తీసుకొచ్చి నెక్స్ట్ వీడియోలో పగడాల ప్రవీణ్ గారు మాట్లాడిన మాటలను నేను ఆ గ్రంథంలో చూపిస్తాను, చూడండి మీరే. సత్యం కొరకు మేము అసత్యానికి లోబడం, అసత్యాన్ని భయపడం. ఈ విషయం గుర్తుపెట్టుకోండి సాయి గారు. ఇకపోతే రెండోది, షమీ గారు ఆల్రెడీ జనవరి ముప్పై ఒకటిన పగడాల ప్రవీణ్ గారు చెప్పిన క్షమాపణను స్వీకరించి ఫిబ్రవరి అయిపోయింది, మార్చి ఎండింగ్లోకి వచ్చింది. వారంలో నేను చంపుతాను అన్నాడు ఆయన. సహజంగా కోపావేశాల మీద వస్తాయి. షఫీ గారు కావచ్చు, ఫజలుర్ రెహమాన్ గారు కావచ్చు, ఇతరులందరూ కూడా కొంతమంది బైబిల్ను వక్రీకరించారు, యేసుప్రభు చరిత్రను వక్రీకరించారు. కాబట్టి దానిని కౌంటర్ చేస్తూ పగడాల ప్రవీణ్ గారు ఇవి కదా ఖురాన్లో, హదీసు గ్రంథాల్లో, the life of మెహమ్మద్లో, షీల్డ్ నెక్టర్ ఇస్లాము సాహిత్యంలో ఉంది, ఇది కదా బైబిల్లో ఉంది కదా అని మాట్లాడారు. ముందు వాళ్ళు మాట్లాడితే అది అవాస్తవాలు, ఇది వాస్తవాన్ని నిరూపించి మాట్లాడారు. అంతేగాని ఎక్కడ మహమ్మద్ వారిని దూషించాల. అవసరమైతే మేము కూడా ఆ గ్రంథాలు చూపిస్తాం, అది లేదని చెప్పమానండి. అందుకని చంపుతారా? అది అవాస్తవం అని కౌంటర్గా మాట్లాడాల్సింది పోయి, అందుకని మీ మనువాదాన్ని మా మీద రుద్దటానికి రాముడు గురించి మాట్లాడుతూ చంపుతామని నినాదాన్ని ఇస్తారా? దీనికి మేము భయపడం. హైందవ సాహిత్యంలో దేవీ దేవతల గురించి ఉన్నవే మేము మాట్లాడతాం. అది కూడా మా బైబిల్ గ్రంథం జోలికి వచ్చారు కాబట్టి, మా ప్రభు జోలికి వచ్చారు కాబట్టి, మా క్రీస్తు జోలికి వచ్చారు కాబట్టి అందుకొస్తున్నాం మేము. మీరు మాట్లాడకపోతే మేము ఎందుకు మాట్లాడతాం? చూడండి, యూట్యూబ్ ఛానల్స్ మీరు ఎతకండి. గత కొన్ని సంవత్సరాలుగా ఎవరు మొదట బైబిల్ మీద మేము దా వాళ్ళు దాడి చేశారా? హైందవ సాహిత్యం మీద మేము దాడి చేశామా? లేదా బైబిల్ గ్రంథం మీద ముస్లిం వక్తులు దాడి చేశారా? ముస్లిం గ్రంథాల మీద మేము దాడి చేశామా? నిరూపించండి. ప్రప్రదంగా ఇదిగో పగడాల ప్రవీణ్ గారు లాంటి వారు కావచ్చు, ఇంకా తదువారు తదుపరి మాలాంటి వారు కావచ్చు, ఎప్పుడు మాట్లాడారంటే మొదట బైబిల్ గ్రంథం మీద ఇటు హైందవ ముసుగులో ఉండ నిజమైన హైందవులు కానీ కొంతమంది దాడి చేసినప్పుడు ముస్లింలో ఉన్న కొంతమంది బైబిల్ గ్రంథం దాడి చేసినప్పుడు మేము కౌంటర్ ఇచ్చుకుంటూ వాళ్ళ గ్రంథాలను ప్రశ్నించాం. కావాలంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్న వీడియోలు ఎవరు డేట్లు మార్చలేరు కదా. సాయి గారు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వెతకండి, గత తొమ్మిది సంవత్సరాల నుంచి వెతకండి, పది సంవత్సరాల నుంచి వెతకండి, ఎవరు మొదలుపెట్టారు ఎవరు మొదలు పెట్టారు చూడండి. మేము ఎవరం కూడా దూషించాం అనే విషయాన్ని మీకు స్పష్టపరుస్తున్నా. మీకు చిత్తశుద్ధి ఉంటే నేను అన్న మాటలని అవాస్తవాలను నిరూపించండి. పగడాల ప్రవీణ్ గారు చేసిన ప్రతి బోధ ఏదో హైందవ గ్రంథాల్లోనూ చూపించినవి, ముస్లిం గ్రంథంలోనూ చూపించిన ప్రతిదీ కూడా ఆ గ్రంథాల్లో ఉన్న ప్రకారమే మాట్లాడారు. దానికి మేము కట్టుబడి ఉంటాం. అది మాత్రం ఎన్నటికి కూడా మీరు వక్రీకరించలేరని కూడా తెలియజేస్తుంది. ఇకపోతే సాయి గారు, మీకు నేను కొన్ని వీడియోలు చూపిస్తాను, దయతో మీరు చిత్తగించండి.
క్రైస్తవ పంజాబ్
సాయి గారు, మీరు ఖచ్చితంగా చూడాలి ఈ ఈ వీడియోల్ని.
జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
ఒక్క నిమిషం.
మీరు మీరు మా ఇళ్లలో వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్ళ క్రైస్తవ పంజాబ్ కొడకల్లా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మీరు మా ఇళ్లల్లో వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లలోకి రాలేదు. ఈ రోజు కూడా ఎవరి ఇంట్లో వాళ్ళే మీటింగ్ పెట్టుకొని వాళ్ళ స్థానాలలో వాళ్ళు హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తుంటే బయట నుంచి వచ్చినటువంటి దుష్ట శక్తులు, దుర్మార్గులైనటువంటి క్రైస్తవ నా కొడుకులు అమాయకులైనటువంటి వారి మీద దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? కోల్పోతున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడితే మీ బైబిల్ ఏంటి, శివశక్తి ఎప్పటి నుంచి అడుగుతుంది, మీ బైబిల్ ఏంటి, మీ ధర్మం ఏంటి, యేసు బైబిల్ ప్రకారం దేవుడు ఎలా అవుతాడు, యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు, వాడు psycho, Jehovah is a psycho God అని చెప్పి బైబిల్ ప్రకారంగా మీ శివశక్తి కరుణాకర్ సుగుణ రెండు పుస్తకాలు.
విన్నారా సాయి గారు? వీడి పేరు చాట్లపల్లి కళ్యాణ్. మా బైబిల్ను దూషించాడు, క్రైస్తవులను దూషించాడు, మా దేవుడు సైకోని కూడా దూషించాడు. ఇప్పుడు ఈ వీడియో మీద మాట్లాడే దమ్ముందా మీకు? మనిషి జన్మ ఎత్తితే సాయి గారు దీని మీద స్పందించాలి నువ్వు. నీలో మానవత్వం ఏ కోశానున్నా నిజమైన జర్నలిస్టు జర్నలిస్టు అయితే ఈ విషయం మీద స్పందించు. ఎవరు దూషించారు? మేము దూషించామా? తర్వాత చూడండి మీ ధర్మ.
కూడా సృష్టి ఇక్కడ తయారు చేసి ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీన్ని కాలకం చేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
చూశారుగా సాయి గారు, వీడు ధర్మరక్షకుడు, మా బైబిల్ని కాళ్ళ కిందేసి తొక్కాలంట, బైబిల్ ఉచ్చబోయాలంట. మేము అన్నాం ఏ రోజన్నా రామాయణం మీద, మహాభారతం మీద, భగవద్గీత మీద, శ్రీదేవి భాగవతం మీద, పద్దెనిమిది పురాణాల మీద, ఉపనిషత్తుల మీద, సహస్రనామాల మీద మేమేమైనా ఉచ్చబోయమని ఇప్పుడని చెప్పామా? పోయి మేము చెప్పమే. మేము అందులో ఉన్న విషయాల్ని చెప్తాం. చేతగాని దద్దమ్మలు, సబ్జెక్ట్ లేని వాళ్ళు మా మీద దాడి చేశారు. సాయి గారు, మానవ జన్మ ఎత్తితే ఈ వీడియో మీద మాట్లాడండి. ఇంకో చూడండి,
విషయం మీరు మర్చిపోతున్నారు.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకోని.
ఇప్పుడు దాకా నిన్న ఒకటి క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడు మూడు మేకలు కొట్టారంటారు. ఆ మూడు మేకల పేర్లు ఏంటో తెలుసా? అందులో రెండు మేకల పేర్లు ఇక్కడ రెండు మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
నాకు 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 కనిపించిన మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో? అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకో పోనీ.
ఆ?
చెక్క రెండు చెక్కలు వేశారు కదా,
ఓ అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్, ఇదేంటిది దారుణం?
ఆ రెండు చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
చూశారుగా, ఇది లేటెస్ట్ వీడియో. సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున శివశక్తి యూట్యూబ్ ఛానల్లో శివశక్తి తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకల్లో బహిరంగంగా లైవ్ పెట్టి మా సిలువుని, నా ప్రభువుని ఎగతాళి చేసి హేళనగా మాట్లాడారు. సాయి గారు, ఎవరండి పరమత దూషణ చేస్తుంది? పగడాల ప్రవీణ్ గారా? వీళ్ళ ఇలాంటి వల్గర నీచమైన లాంగ్వేజ్, ఈ హైవేల మీద తిరిగే బెగ్గర లాంగ్వేజ్లు పగడాల ప్రవీణ్ గారు కానీ మేము కానీ వాడలా, వీళ్ళు వాడారు. నిజంగా మీరు మానవ జన్మే ఎత్తితే, మీది మనిషి జన్మే అయితే, మీరు మనిషిని నిరూపించుకోవడానికి ఈ వీడియోలు మీరు స్పందించండి. ఇంకో వీడియో చూడండి.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాను. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడి తప్పడు. ఇశ్రాయేలీ భార్యను అన్యులకు అప్పగిస్తానన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాడు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తా ఉంటాడు. ఎలా రౌడీ ఎవడైనా ఉన్నాడా?
విన్నారుగా సాయి గారు, బైబుల్ దేవుడంట కరుణాకర్ సుగుణాగాడి కాళ్ళు పట్టుకోవాలంట. బైబుల్ దేవుడంట వాడి భార్యని వీళ్ళకి, వీళ్ళ భార్యని వాళ్ళకి పడుకోబెడతాడంట. క్రైస్తవుల పాస్టర్ల భార్యల్ని వీడి దగ్గర పడుకోబెట్టాలంట. సాయి గారు, మేము ఎప్పుడైనా దూషించామా?
ఎప్పుడైనా ఇలాంటి నీచపు దిగజారిన మాటలు మేమైనా పగడాల ప్రవీణ్ గారైనా మాట్లాడారా? లేదు కదా. మీకు ఆధారాలు చూపించా. ఇంకో వీడియో మీరు చూడండి.
పేరేంటి? సురేష్. చేస్తే మీ నాన్న పేరు గుర్తొచ్చిన వెంటనే ఫోన్ చేయి అని చెప్పి నాలుగు రోజులు అయింది.
నాన్న పేరు గుర్తొచ్చిన వెంట.
సార్, నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న. సార్, నేను ఎవరికి పుట్టానో చెప్పగలను, చూపించగలను. మా నాన్నగారి పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి. మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు? యేసు ఒక చవట, వాడిని నమ్మిన వాళ్ళు కూడా చవటలు. దానికి రుజువు మీరే సార్. పేరు కూడా పెట్టలేకపోయాడు సార్. ఆడు ఎవడు పుట్టాడు ఆడికి తెలియదు. మీకు కూడా కదా, మీరు కూడా మేకని దారి పక్కన.
విన్నారుగా సాయి గారు, బైబిల్ను లంజల బైబిల్ అన్నాడు, యేసు మా ప్రభుని చవట అన్నాడు, ఎవడికి పుట్టాడో తెలియదు అన్నాడు. ఇలాంటి వీడియోలు మచ్చుగా కొన్నే ఇవి నేను చూపించింది, వందల వీడియోలు ఉంటాయి సాయి గారు. పగడాల ప్రవీణ్ గారు కానీ సోషల్ మీడియాను వేదికగా చేసుకునే మాట్లాడే క్రైస్తవ డిఫెండర్స్ కానీ ఏనాడైనా రాముడు గారిని, కృష్ణుడు గారిని, లేదా మీ ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది దేవీ దేవతలను దూషించారా? లేదంటే వారి గ్రంథాల్లో ఉన్న వాటిని చూపించి మాట్లాడారా అనేది మీరు స్పష్టంగా చెప్పాలి. అలాగే ముస్లిం సహోదరులు కూడా గమనించాలి. పగడాల ప్రవీణ్ గారు ఏ రోజైనా అల్లావారిని కానీ, మహమ్మద్ వారిని కానీ, ముస్లిం సమాజాన్ని కానీ, ఖురాన్ గ్రంథాన్ని కానీ, హదీస్ గ్రంథాన్ని కానీ దూషించాడా? వాటిలో ఉన్న విషయాలు చెప్పారా? నోటి మాటలు ఉండటం కాదు, నిజ నిర్ధారణ చేసి నిజ నిరూపణ చూపించండి. ఆయన బ్రతికినంతకాలం సోషల్ మీడియా మీదకి అలాగే రక్షణ టీవీ వేదిక మీదకి వచ్చినది మొదలుకొని ఏ ఒక్కరోజు కూడా పరుష పదజాలముతో ఇతర మత విశ్వాసాలను కించపరచలేదు, ఇతర మనోభావాల మీద దాడి చేయలేదు, మత దూషణలు, పరాయి మత దూషణలు చేయలేదు. ఇది బహిరంగ సవాల్ చేస్తున్నా. ఇప్పుడు వీటన్నిటినీ డిఫెండ్ చేసుకుంటూ మా జోలికొచ్చినందువలన హైందవ గ్రంథాలలో ఉన్న దేవీ దేవతల వారు చేసిన జీవితాలను అంతా చూపించాం. ఖురాన్ గ్రంథంలో ఉన్న విషయాలను చెప్పాం. ఎందుకు? మొదట మా బైబిల్ గ్రంథం మీద, యేసు ప్రభు వారి మీద, యెహోవా దేవుడి మీద, బైబిల్లో ఉన్న ప్రవక్తల మీద, అపోస్తలుల మీద దాడి చేశారు, వక్రీకరించారు. కాబట్టి మా గ్రంథంలో ఉన్న వాస్తవాలను మేము నిరూపించి, వారు చెప్పేవని అవాస్తవాలని మేము నిరూపించి, వారి గ్రంథాల్లో ఉన్న లొసుగులను కూడా మేము చూపించాం. కానీ ఏ రోజు కూడా పగడాల ప్రవీణ్ గారు పరాయి మత దూషణ, పరమత దూషణ చేయలేదు.
ఇకపోతే టీవీ ఫైవ్ శివ గారు, మీరు తమ్నేలు పెట్టి సాయి గారు మాట్లాడినట్టే మాట్లాడారు. ఇప్పుడు నేను ఆధారాలు చూపించా. మీరు కూడా మనిషి జన్మే పుడితే, మనిషి జన్మే అయితే, ఇదిగో నేను చూపించిన వీడియోలు వందలు ఉండే, ప్రస్తుతం నేను ఐదే చూపించాను. వీటిని కూడా టెలికాస్ట్ చేసి బుద్ధి చెప్పండి, వాళ్ళకి గడ్డి పెట్టండి. ఏ ఎవడైనా ఈ మతోన్మాదులు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, సోషల్ మీడియాని పెట్టుకొని వాళ్ళ ధర్మం గురించి ఎవరైనా చెప్పారా? వారి యొక్క వాల్మీకి రామాయణం గురించి కానీ, మహాభారతం గురించి కానీ, దేవీ భాగవతం గురించి కానీ, పద్దెనిమిది పురాణాల గురించి కానీ, నాలుగు వేదముల గురించి కానీ, సహస్రనామాలను గురించి కానీ, భగవద్గీత యథాతథ గురించి కానీ, ఇత్యాది హైందవ సాహిత్యంలో ఉన్న విషయాలు ఏ రోజైనా ఈ సోషల్ మీడియాలో మాట్లాడే మతోన్మాద ఉగ్రవాద వ్యక్తులు మాట్లాడారా? మాట్లాడరు, వాళ్ళకి తెలియదు. ఏం బోధిస్తారు అందులో? మీరు అలా బుద్ధి చెప్పండి వాళ్ళకి. అడుక్కోవటమే కదా సోషల్ మీడియాలో అకౌంట్ నెంబర్లు వేసి. ప్రతి ఒక్క రోడ్డు మీద తిరిగేవాడు, ఇంట్లో జనలోడు, బెగ్గరగాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అకౌంట్లు వేసుకొని యేసుప్రభువాన్ని తిట్టడం, బైబిల్ని తిట్టడం, క్రైస్తవుని తిట్టడం, పాస్టర్లని తిట్టడం, అసభ్యకరంగా దూషించటం, ఆ వీడియోలు ఆడబెట్టుకోవటం, నాలుగు డబ్బులు అడుక్కొని సంపాదించుకుంటున్నారు. ఇది మత విద్వేషాలు సృష్టించడం కాదా? రాజ్యాంగాన్ని అతిక్రమించడం కాదా? గౌరవ న్యాయస్థానాల తీర్పులను అతిక్రమించడం కాదా? మన భారతదేశ చట్టాలను, ఐపీసీ సిఆర్పిసి చట్టాలను అతిక్రమించడం కాదా? మత సామరస్యతను దెబ్బతీయటం కాదా? ఇలాంటి వారికి బుద్ధి చెప్పి గడ్డి పెట్టాల్సిన మీలాంటి వాళ్ళే బుద్ధి లేని గడ్డి తినే మాటలు మాట్లాడుతూ ఉంటే సమాజం ఎట్టిపోతుందండి. మా వ్యక్తి చనిపోయాడంటే అది నా దేవుడు అనుమతించిందే జరగదు. ఆయనకి మహిమ తెచ్చుకున్నాడు ఆయన మరణం చేత. మాకు బాధ లేదు, భయం లేదు. ఎందుకంటే మేము బ్రతికితే క్రీస్తు కొరకు బ్రతుకుతాం, చనిపోతే మేము క్రీస్తు దగ్గరికి వెళ్తాం. మాకు ఆ నిరీక్షణ ఉంది. కానీ వెళ్ళేటప్పుడు అసత్యంలో ఉండేవారిని సత్యంలో తెస్తాం, అసత్య బోధనను ఖండిస్తాం, సత్యాన్ని బోధిస్తాం, సత్య నిరూపిత చేస్తాం, సత్యం కొరకు ఎంత దూరం వెళ్తాం, సత్యం కొరకు గళమిప్పుతాం, సత్యం మీద సత్యం కొరకు నిలబడతాం, సత్యం కొరకు పోరాడతాం. అవసరమైతే సత్యం కొరకు మనువాదుల మతోన్మాదుల చేతులున్న మా దేవుడు అనుమతిస్తే హత లిక్ష హతసాక్షుల లిస్టులో మేము ఉంటే హతసాక్షులు అవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ పిరిగి పందల్లాగా రాజకీయ బలం, ధన బలం, అధికార బలం, జనబలం, మత బలం, కుల బలం పెట్టుకొని మేము ఇర్రవి వెర్రవీగతానికి రాలా. మా బలము, మా గుండె, మా ధైర్యం, మా నిరీక్షణ, మా విశ్వాసం, మా భరోసా యేసు, బైబిల్ గ్రంథం. మాకు నిరీక్షణ ఉంది. మమ్మల్ని ఇక్కడ చంపితే ఈ దేహం మహిమపరచబడినట్లే, ఇది మహిమ దేహం అయిపోతుంది, మట్టి దేహం. మహిమరాజ్యంలోకి వెళ్తాం. మీరు నరకానికి వెళ్ళకూడదనే ఈ ఆరాటం, ఈ పోరాటం, ఈ హతసాక్ష్య మరణాలు, ఈ దెబ్బలు, ఈ అవమానాలు, నిందలు. ఎంతోమంది చూడండి, మేము వీధులలోకి వెళ్ళి భారత రాజ్యాంగం ద్వారా మాకు లభించిన article twenty five, twenty six, twenty seven, twenty eight ప్రకారం, article fourteen, nineteen, twenty one ప్రకారం మా మతాన్ని, మా మార్గాన్ని మేము ప్రచారం చేసుకుంటే మత ఉగ్రవాద తీవ్రవాదులు, దేశద్రోహులు అడ్డుకుంటున్నారు. సాయి గారు, మీకు కంటికి కనపడలేదా? మరి ఖండించాలి కదా. మరి బుద్ధి లేని కుక్కల్లారా, నీ మతం గురించి కూడా చెప్పురా వెళ్ళి వారి ఏరియా ఏరియాలోకి వాళ్ళని అడ్డుకుంటారేరా చేతగాని దద్దమ్మలారా అనాలి కదా సాయి గారు, శివగారు అనాలి కదా. కాబట్టి శివగారు కూడా సమాధానం చెప్పాలి. మీరు పవన్ కళ్యాణ్ గారి ఫోటో, పగడాల ప్రవీణ్ గారి ఫోటో ఎందుకు వేశారు మాకు తెలుసు. అంటే పవన్ కళ్యాణ్ గారు రాముడు గారిని సిద్ధాంతాన్ని తీసుకెళ్తున్నారు, రాముడు గారిని అన్నందుకే చంపేశాము, మనం చంపాలి అన్నట్టు. శివగారు చిన్నపిల్లలకి పెట్టండి తమ్ముళ్ళు, మీరు చంపితే చావుకు భయపడేది క్రైస్తవుడు కాదు. చావే మమ్మల్ని చూసి భయపడుతుంది, చావే మమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది, చావే మమ్మల్ని చూసి పారిపోతూ ఉండేది. చావు మాకు బలవంతంగా రావాల్సిందే కానీ, ఎందుకంటే చావు మాకు వచ్చిందంటే మా దేవుడి వద్దకు చేర్చింది. చావుకే భయం మేమంటే. ఎందుకంటే నా ప్రభు ప్రభు సాతాన్ని పాపాన్ని ఓడించి మరణాన్ని జయించి, మరణమా నీ విజయం ఎక్కడ, మరణమా నీ ముళ్ళు ఎక్కడని ప్రశ్నించాడు. ఆయన మరణమయ్యేటప్పుడు ఎన్నో అవమానాలు, హేళనలు, గేలులను, నిందలు ఎన్నో పడ్డాడు. కానీ మరణించిన తర్వాత సమాధికి కాపలా ఉండటానికి గడగడలాడుకుంటూ వచ్చారు. మూడో రోజు ఆయన చెప్పినట్లు సాతాన్ని పాపాన్ని ఓడించి మరణాన్ని జయించి సమాధిని చీల్చి విజయశీలుడిగా వచ్చాడు. అది మాకు ధైర్యం. పగడాల ప్రవీణ్ గారి విషయంలో అదే జరిగింది. చివరికి ఆయన డెడ్ బాడీ కూడా దేవుడు గౌరవ ప్రభుత్వ అధికారులను సెక్యూరిటీగా ఉంచారు. మరణించాడు ఆయన భౌతికంగా అనుకుంటున్నారు మీరు, అది మహిమ దేహం, అది హతసాక్షి. ఆయన ఆత్మ ఎప్పుడో పరదేశికి వెళ్ళింది, పరలోకానికి. మాకు నిరీక్షణ అండి. క్రైస్తవుడు అనేవాడు బ్రతకడానికి భూమి మీద ఉండడు, చావు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ చచ్చేలోపు క్రీస్తు వాళ్ళు బ్రతికి ఆ బ్రతుకును పది మందికి పరిచయం చేయాలని బ్రతుకుతారు సార్. సాయి గారు, మనుషులు చేసిన వాటిని మేము పూజించాం, మనుషులు చేసిన దేవుని పూజిస్తాం. సృష్టిని మేము పూజించాం, సృష్టికర్తను పూజిస్తాం. మనుషులు కల్పించిన పద్ధతులు వెళ్ళి పాపాన్ని పరిహారంగా వెతుక్కోం. మనుషులు చేసిన దేవుడు ఆయన చేసిన మనుషులు పాపాన్ని ఆహ్వానించారని ఆ పాపానికి పరిహారంగా మానవ జాతిని నిర్మించిన మహనీయుడైన యేసే భూలోకంలోకి వచ్చి మానవుడిగా జన్మించి పాపానికి పరిహారంగా ప్రాణం పెట్టాడు. దాన్ని మేము స్వీకరిస్తున్నాం, దాన్ని ప్రకటిస్తాం. మీరు కూడా మాతో పాటు పరదేశంలో పరలోకంలోకి రావాలని, సత్యము యేసేనని, సత్యగ్రంథము బైబిలేనని, నాలుగు వేదములలో, పద్దెనిమిది పురాణాల్లో, కొన్ని పురాణాల్లో యేసు ప్రభు గురించి ఖురాన్ గ్రంథంలో యేసు ప్రభు పుట్టుక ఉంది. హైందవ సాహిత్యంలో ఖురాన్ గ్రంథంలో యేసు పుట్టుక ఉంది, యేసు ప్రభు మరణం ఉంది, యేసు ప్రభు మరణ పునరుద్ధానం ఉందని తెలియజేస్తూ మీ మాటలు వెనక్కి తీసుకోవాలని, ఈ మత విద్వేషాలని రెచ్చగొట్టే వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా మీరు కూడా మంచి వీడియోలు చేయాలని కోరుకుంటూ, పగడాల ప్రవీణ్ గారు చేసిన ఈ డిబేట్లన్నీ కూడా సత్యము, వాస్తవాలు, ఆ ఆ బోధ మీద, ఆ డిబేట్లో మాట్లాడిన ప్రతి మాట మీద మేము కట్టుబడి ఉన్నాం. అవి కాదు అని ఎవరో నిరూపించినా, పగడాల ప్రవీణ్ గారు పరమత దూషణ చేశాడని నిరూపించినా నేను ఎన్నటికీ బైబిల్ బోధించనని బహిరంగంగా ప్రేమతో నేను మీకు లైఫ్ టైం ఛాలెంజ్ చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.